యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నా యందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. మనలో కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడు తమను ఎందుకు నింపట్లేదు అని ఆశ్చర్యపడుతూ ఉంటాం. ఎందుకు దేవుడు నాలో, దేవుని ఆత్మ నాలో ప్రవహించట్లేదని చెప్పి దేవుడు నన్ను ఎందుకు నింపట్లేదని అనుకుంటాం. కానీ మనం గ్రహించవలసిన విషయం ఏమిటనంటే, దేవుని పరిశుద్ధ ఆత్మ మనలో ఎప్పుడూ ఉంటుందండి. అయితే మనము దేవుని ఆశీర్వాదాలని వీటన్నిటినీ మనలో నుండి ప్రవహించడానికి మనం ఒప్పుకోం. దేవుని ఆత్మ మన గుండా ప్రవహించాలని ఇష్టపడుతున్నా కూడా మనము దాన్ని ప్రవహింపనీయకుండా చాలా అడ్డుపడుతూ ఉంటాం చాలా పరిస్థితుల్లో. అన్నిటికంటే మొదటిగా దేవుని యొక్క ఆశీర్వాదాలు మన గుండా ప్రవహించాలని ఇష్టపడుతున్నప్పుడు మనము చేయాల్సిన, అసలు ఈ జీవజల నదులు మన గుండా ప్రవహించాలంటే మనం చేయాల్సింది ఏంటనంటే, మొదటిగా ఆయన పని కొరకు మనము సమస్తాన్ని సిద్ధపరిచి సిద్ధంగా ఉండాలి. దేవుని పని కొరకు, ఆయన సేవ కొరకు మనం ప్రతి ఒక్క దాన్ని సమకూర్చాలి. అదేవిధముగా ఆ పనులకు కావలసిన దీవెనలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే దేవుని పని కొరకు మనం సమస్తాన్ని సిద్ధపరిచి సిద్ధముగా ఉంటామో, దేవుడు అప్పుడు ఆ పనులకు కావాల్సిన ఆశీర్వాదాల్ని, అరే బిడ్డ నాకు నా నా పని చేసి పెడుతుంది భూలోకం మీద అని దేవునికి నమ్మకం కలిగినప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాల్ని ఇతరులకు నువ్వు పంచిపెట్టినప్పుడు ఈ జీవజల నదులు మన గుండా ప్రవహిస్తాయండి. అయితే నేను ఒక విషయం చెప్పాలి. ప్రకృతిలో ఒక గాలి తెరల వాయిద్యం ఉన్నది. దాని గుండా గాలి ప్రవహించినప్పుడు ఒక చక్కటి సంగీత స్వరము అనేది మనకు వినిపిస్తుంది. అది ఏ విధంగా ఉంటుందంటే, దేవదూతలు ఒక సమూహం వచ్చి అక్కడికి చక్కగా వీణలు వాయిస్తూ ఉన్నారేమో అన్నంత చక్కగా మధురంగా చెవులకి వినిపిస్తూ ఉంటుందండి. చూడండి, అవి ఖాళీగా ఉన్న తెరలే అయి ఉండొచ్చు, కానీ ఆ గాలి ఎప్పుడైతే వాటి గుండా ప్రవహించినప్పుడు, వెళ్ళినప్పుడు మంచి స్వరాన్ని, మాధుర్యమైన ఒక స్వరాన్ని ఏ విధంగా అయితే మనకి వినిపించాయో, మన హృదయం గుండా కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాన్ని, పరిశుద్ధాత్మ శక్తి యొక్క అనుభవాన్ని మన హృదయాలలో గుండా ప్రవహించడానికి మనం అనుమతినిచ్చినప్పుడు మన హృదయంలో నుండి కూడా చక్కటి జీవజల నదులు ప్రవహిస్తాయండి. ఆమేన్. ఈరోజు ఈ హృదయం అనే తలుపులు దేవుని కొరకు తెరిచిపెట్టు. ఆయన తనకిష్టం వచ్చినప్పుడు ఆయన వాడుకునే ఒక పాత్రగా నువ్వు ఈరోజు సిద్ధంగా ఉండు. నీలోండి దేవుడు జీవజల నదులు ప్రవహింపచేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. Praise the Lord.